పార్టీ రామచంద్రపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ యువ నాయకులు పిఎస్ ప్రకాష్ గాద్రి జెండా కొనుగోలు చేయవచ్చు ఆచార ਜੋਣਾ ਮੈਲਾ ਜਾਂਦਾ ਹੈ ਜੀ ਜਗਨਗਰ ਨaikatpo ਮੋਦੀ ਲਾਲੀ ਨaikatpo ਮੋਦੀ ਲਾਲੀ ਜੈ ਜਗਨ ਜੈ ਜਗਨ ਜੈ ਜਗਨ ਜੈ ਜਗਨ ਜੈ ਜਗਨ ਮੋਦੀ ਲਾਲੀ

వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల ఐక్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల ఐక్యత థ్యాంక్ యూ థ్యాంక్ యూ అండి ఈసారి ఉద్దేశించి ఒక రెండు మాటలు శ్రీ ప్రకాష్ గారు మాట్లాడుతుంది అటువంటి నాడు ఈరోజు మీ అందరికీ తెలుసు మార్చి పన్నెండో తారీఖు అంటేనే సాధారణంగా మనందరికీ కూడా ఒక పండుగ రోజు లాంటిది ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా పేరు పేరులో హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాం దాదాపు ఈ పార్టీ ఆవిర్భవించి దాదాపు పదిహేను సంవత్సరాల పూర్తి చేసుకుంటున్నాం ఎన్నో పోరాటాలు చేశాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే పోరాటాల నుంచి పుట్టిన పార్టీ కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ విధంగా ప్రభుత్వం పరిపాలన చేస్తుందో అని నిదర్శనంగా జరిగింది ఏంటా కార్యక్రమం అంటే ఈ రాష్ట్రంలో విద్యార్థులు సంబంధించినటువంటి ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువత కోసం కానీ అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలంభిస్తున్న ఫలితాలు ఈరోజు అమలాపురంలో మనం ఒక ర్యాలీగా బయలుదేరి కలెక్టర్ గారికి వెనక పత్రం ఇవ్వబోతున్నాం చాలా తక్కువ సమయం ఉంది కాబట్టి ఒకటి రెండు నిమిషాల్లోనే మన ఈ కార్యక్రమం ముంచుకుని బయలుదేరాలి దాదాపు పదిహేను సంవత్సరాలు ఈ పార్టీ ఆవిర్భవించింది ఎన్నో ఒడిని చూశాం రెండు సార్లు ప్రతిపక్షంలో కూర్చోము ఒక్కసారి మనం అధికారంలోకి వచ్చాం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని గడిచిన ఈ ప్రతి హామీని తొంభై తొమ్మిది హామీలని అన్ని కూడా నెరవేర్చి తీరా ఎన్నికలకు వచ్చిన ఏకైక పార్టీ ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గతంలో అనేక ప్రభుత్వాలు పనిచేశాయి మరి ఇప్పుడు ఇంకో ప్రభుత్వం కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఒకసారి మనం పోలిసి చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన చేశారో మనకు అర్థం పడుతుంది పదే పదే అనేక సార్లు చెప్పారా కులం చూడడం మతం చూడడం పార్టీ చూడడం అని చెప్పి సంక్షేమ పథకాల్ని ప్రతి ఇంటింటికి దరిచి వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు ఈ ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నారంటే సాక్షాత్ ముఖ్యమంత్రి స్థానంలోకి వచ్చని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఏ ప్రభుత్వ కార్యక్రమాలు అందకూడదు ఏ ప్రభుత్వ పనులు చేయకూడదని ఈ రోజు ఈ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని ఏ విధంగా పరిపాలించాలో జగన్మోహన్ రెడ్డి గారికి చూసి నేర్చుకోవాలి వయసు చిన్న వారైనా ఎందుకు మాట్లాడుతున్నారంటే ఒక్కసారి ఆ స్థానంలో కూర్చున్న తర్వాత కులం మతం పార్టీ అనే భేదాలు చూడకుండా పరిపాలన చేయాలి కానీ ఇలా పోతుంటే రాజకీయ కక్షలు పెరుగుతాయో తప్ప తగ్గాలని సందర్భంగా మనం చేస్తుంటూ చాలా సంతోషం పార్టీని కింద స్థాయి నుంచి ఎవరన్నా ఈ పదిహేను సంవత్సరాల సదీర్ఘ ప్రయాణంలో పార్టీ ఇన్ని ఒకసారి అధికారంలోకి వచ్చి నిరంతరం ప్రతిపక్షంలో ఉన్న ఎక్కడా కూడా చెక్కు చెందరకుండా ఉంది అంటే దానికి కారణం కింద స్థాయి నుంచి కార్యకర్తలే అనే సందర్భంగా మనం చేసుకుంటా చాలా సంతోషం ఒక మంచి కార్యక్రమానికి ఈరోజు మన శ్రీకారం చుట్టబోతున్న టీధి నియమ స్థితి దానికి సంబంధించి తక్కువ సమయం కాబట్టి మరొక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటా he <laughs>